అందరికీ నమస్కారం. నేను మీ korvivinaykumar. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాటలో నడుస్తున్నారా అన్న అనుమానం తెలంగాణ ప్రజలకు కలుగుతా ఉన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి ఇదివరకే తీసుకున్న నిర్ణయాలతో కలుస్తూ ఉండడమే దీనికి కారణం. ఎందుకు పలు ఉదాహరణలు కూడా నేను చెప్తాను. అవేంటంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. అలానే ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యులు గెలవడం జరిగింది. దీంతో అక్కడ పదవులు ఆశించే వారి సంఖ్య పెరిగిపోయింది. అయితే వారిని అకామిడేట్ చేయడానికి ఆయన రెండున్నర సంవత్సరాలు కొంతమందికి, ఆ తర్వాత రెండున్నర సంవత్సరాలు కొంతమందికి మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. అలానే ఎమ్మెల్సీ పదవులు, కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మరికొంతమంది వారు కూడా పదవులు ఆశించడం మొదలు పెట్టారు. దీంతో ఆయన ప్రతి కులానికి కూడా కార్పొరేషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్పొరేషన్లకు చైర్మన్లను, డైరెక్టర్లను, అలానే మెంబర్స్ ను కూడా నియమించడం జరిగింది. అయితే అదే తరహాలో తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి కేబినెట్ లో పద్నాలుగు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తూ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ కార్పొరేషన్ ద్వారా ఏమైనా లాభం ఉంటుందా అంటే, మనం చూసాము ఆంధ్రప్రదేశ్ లో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, కానీ వాటికి నిధులు కేటాయించలేదన్న ఆరోపణలు ఉన్నాయి. కానీ ఆయన బీసీలకు మంత్రి పదవుల్లో ఎక్కువగా అవకాశాలు ఇచ్చానని, అలానే బీసీలకు రాజ్యసభ పదవులు ఇచ్చానని, బీసీ కార్పొరేషన్ లోను ఏర్పాటు చేశానని పదే పదే అవకాశం వచ్చినప్పుడల్లా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. సేమ్ అదే తరహాలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వస్తున్నటువంటి లోక్సభ ఎన్నికలకు ముందు సేమ్ అలాంటి నిర్ణయమే తీసుకొని తెలంగాణలోని వివిధ సామాజిక వర్గాలకు కార్పొరేషన్ లోను ఇచ్చామని చెబుతూ ప్రచారం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ కార్పొరేషన్ల ద్వారా ఆయా సామాజిక వర్గాలకు ఏమైనా లాభం జరుగుతుందా అంటే, మనం ఆంధ్రప్రదేశ్ లో చూసినట్టే అక్కడ నిధులు లేవు. అదే విధంగా కొంతమంది కార్పొరేషన్ చైర్మన్లు కూర్చోవడానికి టేబుల్లు కూడా లేని పరిస్థితిని మనం చూసాము. అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి అలాంటి నిర్ణయమే ఇక్కడ కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఈ కార్పొరేషన్లకు పదవులు వస్తాయి కానీ నిధులు వస్తాయా లేదా అన్న ఒక అనుమానం కలుగుతా ఉన్నది. ఇప్పటికే రెడ్డి కార్పొరేషన్ వాళ్ళు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రెడ్డి కార్పొరేషన్ కు కేటాయించాలన్న ఒక డిమాండ్ చేస్తూ వస్తున్నారు. అయితే వారికి రెండు వేల ఐదు వందల కోట్లు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేటాయిస్తుందా లేదా, కేటాయించే పొజిషన్ లో ఉందా లేదా అన్న అనుమానం కలుగుతుంది. ఒకవేళ కేటాయిస్తే ఇతర సామాజిక వర్గాలు చూస్తూ ఊరుకుంటాయా? వారు కూడా తమకు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని కోరే అవకాశాలు ఉన్నాయి. ఇలా ప్రతి కార్పొరేషన్ కు రెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వగలిగితే పద్నాలుగు కార్పొరేషన్లకు దాదాపు రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. మరి అంత బడ్జెట్ తెలంగాణ ప్రభుత్వం వాటికి కేటాయించగలదా అన్న అనుమానం కలుగుతుంది. అయితే ఇలాంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి తీసుకోవడం నిజంగా చర్చనీయాంశమైన అంశమనే చెప్పాలి. అయితే తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరంగా ఉండడంతో కాంగ్రెస్ పార్టీలోని కార్యకర్తలు, నేతలు పదవులు ఆశిస్తున్న విషయం వాస్తవమే. వారిని ఎమ్మెల్యేలుగా అకామిడేట్ చేయలేని పక్షంలో కొంతమందికి కొన్ని కార్పొరేషన్ పదవులు, మరికొంతమందికి ఎమ్మెల్సీ పదవులు ఇవ్వడం జరిగింది. అయితే ఎమ్మెల్సీ పదవులు రెండు సంవత్సరాలకు ఒకసారి ఖాళీ అవుతుంది కాబట్టి అందరినీ ఒకేసారి అకామిడేట్ చేసే పరిస్థితి లేదు. అందుకోసం వివిధ కార్పొరేషన్లను ఏర్పాటు చేయాలని రేవంత్ రెడ్డి నిర్ణయించడం జరిగింది. అయితే ఈ కులాలకు కార్పొరేషన్లను ఇవ్వడం ద్వారా రేవంత్ రెడ్డి కొంతమందిని అక్కడ అకామిడేట్ చేసే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో పదిహేను శాతంకి మించి కేబినెట్ పదవులు ఇచ్చే అవకాశం లేదు. అంటే కేవలం పద్దెనిమిది మందికి మాత్రమే కేబినెట్ లో అవకాశం ఉంది. అయితే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సొంత పార్టీ వారికి అవకాశాలు కల్పించాలి, అలానే ఇతర పార్టీల నుంచి వచ్చే వారికి కూడా అవకాశాలు కల్పించాలి. అయితే ఈ రోజుల్లో పదవి హామీ లేందే ఇతర పార్టీ వారు చేరే పరిస్థితి లేదు కనుక వారిని కూడా అకామిడేట్ చేసే అవకాశాలు ఉండాలి కాబట్టి కార్పొరేషన్లను రేవంత్ రెడ్డి ఏర్పాటు చేశారు. అయితే నిజంగా ఈ కార్పొరేషన్ల ద్వారా ఆయా సామాజిక వర్గాలకు ఎంతవరకు లాభం జరుగుతుంది అంటే ఆ కార్పొరేషన్ల ద్వారా రుణాలు పొందడానికి అవకాశం ఉంటుంది, సబ్సిడీలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది తప్పిస్తే ఆయా సామాజిక వర్గాల ఉన్నతికి ఇవి పాటుపడే అవకాశాలు ఎంత మాత్రం కూడా లేవనే చెప్పుకోవాలి. అయితే బీసీ కార్పొరేషన్ల ఏర్పాటు వెనుక ఒక బలమైన కారణం కూడా ఉంది. ఎలాగనైతే జగన్మోహన్ రెడ్డి తాను బీసీలకు పెద్దపీట వేస్తున్నానని చెప్తున్నాడో అదే విధంగా తెలంగాణలో కూడా తాను బీసీలకు పెద్దపీట వేస్తున్నానని చెప్పుకునే ప్రయత్నమే రేవంత్ రెడ్డి చేస్తున్నాడని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బీసీలను తమ వైపు తిప్పుకునేందుకు ఒకవైపు బీజేపీ ప్రయత్నిస్తుంది. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ఇప్పటికే వారు ప్రకటించడం జరిగింది. ఇక బీఆర్ఎస్ కి వస్తే వారు ప్రకటించినటువంటి తొమ్మిది పార్లమెంట్ నియోజకవర్గాల్లో దాదాపు నాలుగు నుంచి ఐదు బీసీలకే సీట్లను కేటాయించింది. అంతేకాకుండా బీఎస్పీతో పొత్తు పెట్టుకొని తమది బహుజనవాదమే అని చెప్పుకునే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి తాను కూడా బీసీలను తన వైపు తిప్పుకునే ప్రయత్నం ఈ లోక్సభ ఎన్నికలకు ముందు చేశాడనే చెప్పుకోవాలి. అయితే ఈ బీసీ కార్పొరేషన్ల ఏర్పాటుతో ఎంతో కొంత కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి లోక్సభ ఎన్నికల్లో చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఎంతో కొంత లాభం పొందే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఎలానైతే జగన్మోహన్ రెడ్డి ఆయా కార్పొరేషన్లకు నిధులు కేటాయించలేదో అలానే రేవంత్ రెడ్డి కూడా ఆయా కార్పొరేషన్లకు నిధులు కేటాయించకపోతే దీర్ఘకాలంలో చాలా తీవ్రమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లకు అలానే ప్రజా వ్యతిరేకతకు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.